శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ మా పెద్ద ఎత్తున పటాన్చెరు నుంచి ఇక్కడ బ్లడ్ బ్యా అది డొనేట్ ప్లస్ పండ్ల పంపిణీ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ ఇచ్చుడు ఎంతో సంతోషంగా ఉంది. పండుగ వాతావరణం ఏర్పడ్డది ఇక్కడ. ఎందుకంటే మా నేత చాలా సేవలు చేసిండు. సర్పంచ్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇవారి దాకా, అప్పుడు సర్పంచ్ చేసినప్పటి నుంచి ఇవారి దాకా సేవలు చేసుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు ఇంకా సేవలు చేయాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఇంకా మరి ఒక పెద్ద స్థానానికి వెళ్ళాలని మేము అనుకుంటూ మా మున్సిపాలిటీ తరపున జన్మదిన శుభాకాంక్షలు.
అంటే గతంలో కూడా బర్త్డే సెలబ్రేషన్స్ ఇంత పెద్ద జరగలేదు. ఈసారి ఆల్మోస్ట్ నియోజకవర్గం మొత్తం మీద వచ్చి చేయడం ఎట్లా మనం చూడవచ్చు? అంటే కార్యకర్తల యూనిటీ ఎట్లా ఉంది?
ఏ మా లీడర్లందరూ కార్యకర్తలు ఏకధాటిగా నిలబడి కాటా సీనన్న లేకున్నా కానీ అక్కడ దేవుణ్ణి దర్శించుకున్న ఇక్కడ మన ఇక్కడ చాలా సంతోషంగా అన్ని మండలాలు, అన్ని మున్సిపాలిటీ పటాన్చెరుకు వచ్చి అన్ని కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన సీనన్న చాలా అదృష్టవంతుడు. మేము కూడా సీనన్న ఎన్నుకున్నందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది. దానివల్ల అది జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉంటుంది.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది,
దా మల్లేశ్వర మాట్లాడు.
నేనున్నా అంటే మా కాటా సీనన్న అంటే నేనున్నా అనే వ్యక్తి. మరి అలాంటి కార్యకర్తల అభిమానం పొందిన కాటా సీనన్న గారి బర్త్డే సెలబ్రేషను, ఆయన జన్మదిన సెలబ్రేషన్స్ ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో, పటాన్చెరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ముంగట చేయడం జరుగుతుంది. మరి దీనికి పటాన్చెరు నియోజకవర్గ వ్యాప్తంగా మండల నుంచి, మున్సిపాలిటీల నుంచి, టౌన్ల నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. వారి కార్యకర్తలు అందరూ మరి ఇక్కడ రక్తదానం కూడా ఇవ్వడం జరిగింది. ఆ రక్తదానంతో పాటు ఈ యొక్క ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మరి రోగులకు అందరికీ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. మరి ఆయన ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ అభిమానులందరూ ఆయన శ్రీశైలం వెళ్ళి దైవ దర్శనానికి వెళ్ళడం జరిగింది. ఆయన లేకపోయినా సరే నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తము కార్యకర్తలు, అభిమానులు అందరూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. మరి ఆయన ఇంతటి అభిమానం కూరగొండిన ఈ యొక్క కార్యకర్తలందరూ అందరూ అభిప్రాయం ఏంటంటే ఆయనను రేపు పెద్ద పదవిలో ఉండాలని ఆశిస్తున్నారు. ప్రభుత్వాన్ని మా యొక్క కార్యకర్తలు అందరి తరపున కోరడం జరుగుతుంది. మరి యొక్క మెదక్ జిల్లా సంగారెడ్డి సంగారెడ్డి జిల్లా నుంచి పటాన్చెరు నియోజకవర్గము పెద్ద, ఈ యొక్క నియోజకవర్గం పెద్దది కాబట్టి ఇక్కడ కార్యకర్తలు అందరినీ ఆయన కాపాడుకోవాలంటే ఆయనకు పెద్ద పదవి ఏదైనా ఇవ్వాల్సిందని మా యొక్క కార్యకర్తలు అందరి తరపున మేము అధిష్టానాన్ని కోరుతున్నాం.
అన్నగారి బర్త్డే సందర్భంగా ఈరోజు మనం పటాన్చెరు నియోజకవర్గంలో హాస్పిటల్ దగ్గర రోగులకి పూ పండ్లు అలాగే బర్త్డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా వచ్చిన వా అందరు కూడా కార్యకర్తలు అందరూ కూడా అందరూ వాలంటీర్గా వచ్చారు. ఎవరిని కూడా ఫోర్త్ బలం కాదు, ఎవరు అంద కా సీనన్న అభిమానంతో వచ్చారు. దీంతో ఇంకా నియోజకవర్గంలో కూడా ఒకటి తెలి తేడా తెలడమైంది. ఎవరైనా ఎవరైతే నిజమైన కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీకి అనేది ఈరోజు నిరూపితమైంది. ఎవరైతే ఈ రోజు ఇక్కడ వచ్చిరో పార్క్ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నిజమైన కార్యకర్తలు. మార్కెట్లో చాలా డమ్మీలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ఏదైతే ఒరిజినల్ ఉంటుందో అది అలాగే ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు అన్నగారు ఇప్పుడు బర్త్డే రోజే కాకుండా ఇలాంటి సేవా కార్యక్రమము మేము ఎప్పటికీ కార్యకర్తలు ఎప్పుడు చేస్తూనే ఉంటారు. కాకపోతే అవన్నీ బయటికి కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియవు. అన్నగారు కూడా పేదలందరికీ కూడా వాళ్ళకి ఎవరైతే పెళ్ళిళ్ళు అయితే పుస్తమెట్టలు కానీ పెళ్ళిళ్ళు పేద పేద వాళ్ళకి అన్ని రకాల కూడా సహాయం చేస్తూనే ఉంటాడు. గత పదిహేను సంవత్సరాలు కూడా అన్న అన్నగారు చాలా కష్టపడి కష్టపడుతున్నాడు. కానీ కొంచెం లేట్ కావచ్చు, కానీ ఖచ్చితంగా అన్నకు మంచి పదవి వస్తుంది, మేము అందరం ఆశిస్తున్నాం. మరొకసారి మా కాంగ్రెస్ పార్టీ తరఫున పటాన్చెరు నియోజకవర్గం తరఫున కాటా సీనన్న గారికి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో పండుగ సందర్భంగా నడుస్తున్నటువంటి ఈ సంబరాలు మా కాటా సీనన్న గారు జన్మదిన శుభాకాంక్షలు తరఫున పటాన్చెరు ప్రజలందరూ ఇవాళ పండుగ సంబరాలు చేసుకున్నట్టు జరుపుకుంటున్నారు చాలామంది. సందర్భం ఈ మన పటాన్చెరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి అదేవిధంగా ఓ ఎన్నికల్లో ఓటమి అయినా కూడా ప్రజల గుండెల్లో చోటు చేసుకున్నటువంటి నాయకులు, ప్రజలందరూ ఇవాళ లక్షలాది ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. నెల లోపల లేదా మన రాష్ట్ర ప్రభుత్వం మన ఇన్ఛార్జ్ కాటా సీనన్న గారికి ఏదో ఒక మంచి పదవి ఇచ్చి ప్రజలు సేవ చేయాలని చెప్పి కూడా కోరుతారని చెప్పి ప్రజలందరూ ఆశిస్తూ అన్నను అన్నను ఆశీర్వదిస్తూ అందరు ప్రజలు కోరుతున్నారు. మేము కూడా కార్యకర్తలు మరియు ప్రజలందరూ రాష్ట్ర ప్రభుత్వంతో కోరేది ఇదే. పది ఏండ్ల నుంచి జెండాను మోసినటువంటి నాయకులకి ఇవాళ స్వామిమాల వేసి కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉండి సేవ చేస్తున్నారు. కానీ ఓటమి అయ్యానని చెప్పి సైలెంట్గా కూర్చునేది కాదు. సీనన్న వైలెంట్ పర్సనే, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి నాయకులు. పది సంవత్సరాలు జెండా మోసినాడు, ఇవాళ ఇంట్లో కూర్చొని ప్రజలు చూడకుండా లేదని కాదు, ప్రజల కోసం తక్షణమే ఏ క్షణమైనా ప్రజల కోసం నిలబడే నాయకులు కాటా సీనన్న గారు. మరి మేము కూడా ప్ర రాష్ట్ర ప్రభుత్వంతో కోరేది ఇదే. మరి ఈ నూతన సంవత్సరంగా ఏదో మన కార్యకర్తలకైనా ప్రజలకైనా ఒక శుభవార్తగా మంచి పదవి ఇచ్చి అన్నను సేవ కొనసింగ కొనసాగాలని చెప్పి కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.
ఈరోజు పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మా ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, జనం మెచ్చిన నేత, జననాడి తెలిసిన నేత గౌరవనీయులు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పటాన్చెరులోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి ఒక పండగ వాతావరణంలో పటాన్చెరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఈరోజు రోగులకి పాలు, బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు వారు ఈరోజు అందుబాటులో లేనక లే లేకపోయినప్పటికీ కూడా పటాన్చెరు శ్రేణులందరూ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సంబరాలను విజయవంతం చేయడం జరిగింది. కాటా శ్రీనివాస్ గౌడ్ గారి గురించి చెప్పాలంటే వారు చాలా చిన్న వయసులోనే ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే దాదాపుగా ఎనిమిది వేల పైచిలుకు ఓట్లతో రికార్డు స్థాయిలో సర్పంచ్గా గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత ఆ తర్వాత కూడా ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆయన ఎమ్మెల్యే స్థాయికి చేరుకుని గత సార్వత్రిక ఎన్నికల్లో కేవలం ఒక బొటాబొటి మెజారిటీతో ఓడిపోయినప్పటికీ కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలే తన సమస్యలుగా భావిస్తూ ప్రజలందరికీ కూడా కష్ట నష్టాల్లో చేదోడు వాదోడుగా ఉండి వాళ్ళ సమస్యలు తీర్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వారి అభిమానిగా ఉండి నేను కూడా ఈ సంబరాల్లో పాల్గొనడం చాలా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
మన ప్రీతమ నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాటా శ్రీనివాస్ గౌడ్ గారి జన్మదిన సందర్భంగా జనంలో సీనన్న అంటే నేను ఉన్నా అనే నాయకుడు మా కాటా సీనన్న గౌడ్ గారు. అలాగే ఆయన అభిమానులు, కార్యకర్తలు అందరూ ఈ కార్యక్రమానికి కేక్ కటింగ్ చేసి రక్త శిబిరం కూడా ఉండి ఇంకా హాస్పిటల్లో రోగులకు పండ్లు పంచడం జరుగుతున్నది. ఎందుకంటే ఇలాంటి నాయకుడు, ప్రజలో ఉండే నాయకుడు, ప్రజల గురించి మాట్లాడే నాయకుని గురించి అందరూ స్వాగతిస్తున్నారు. అలాగే మా కాటా సీనన్న గురించి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఎంపీ ఎలక్షన్లలో పటాన్చెరులో బహిరంగ సభలో కార్యకర్తలను చూసి కాటా సీనన్న ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యే కాటా సీనన్న, నేను ముఖ్యమంత్రిగా ఉండి మీకు మాటిస్తున్నాను అన్న రేవంత్ అన్నకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్, జై భీమ్.
దాంట్లోనే కూడా రైట్. ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు సెలబ్రేట్ చేస్తున్నారు కదా, ఎట్లా?
ఈరోజు సెలబ్రేషన్ మా ఎమ్మెల్యే గారిది చేస్తున్నాం. కాటా శ్రీనివాస్ గౌడ్ మా దృష్టిలో మా ఎమ్మెల్యే ఆయన. ఎందుకంటే గత పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళ వాళ్ళ స్వార్థాల కోసం పార్టీలు చేంజ్ చేసే నాయకులను చూసినాం, కానీ ఒక గొప్ప నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్. కాటా శ్రీనివాస్ గౌడ్ గారిని ఈరోజు మా ఎమ్మెల్యే ఎందుకంటున్నామంటే జస్ట్ నాలుగైదు వే వేల ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయన పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మేలు జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు ఇంకో గొప్ప విషయం ఏమిటంటే కాటా సీనన్న పుట్టినరోజు రోజు నాకు minimum wage board chairman C M గారు ఇప్పుడే పొద్దున్నే ప్రకటించి ఈ రాష్ట్రంలో పన్నెండు మందిని ఎన్నిక చేయడంలో దాంట్లో కొన్ని నేను ఎంతో ఆనందపడుతున్నాను. పదిహేను సంవత్సరాల నుంచి ఒక పేదవాడికైనా ఒక ఉన్నవాడికైనా సమానంగా పదవులు ఇచ్చే పార్టీ అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేకపోతే మామూలుగా నాకు సన్నాఫ్ శివానంద్ అని గుర్తుపడతారు, కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు నన్ను ఒక నియోజకవర్గం కాదు ఒక ఢిల్లీ వరకు చేర్చింది. కాబట్టి కాటా శ్రీనన్నగా పుట్టినరోజును ఇంత ఘనంగా ఇదే కాకుండా ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ ఈ రాజకీయ నాయకులకు కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఐదు సంవత్సరాలు పాలించమని ఇచ్చారు. దీన్ని ప్రజల పాలనగా చేయాలి తప్ప నిజమైన కార్యకర్తలను విస్మరిస్తే పార్టీ కూడా కష్టపడుతుంది. కాబట్టి ఈరోజు పుట్టినరోజు జరు జరుపుకుంటున్న కాటా సీనన్నకు పటాన్చెరు నుంచి వచ్చిన వివిధ మండలాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్న పుట్టినరోజు నాకు ఈ పదవి రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు తొలి దశ టీవీ ఛానల్కు కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, ఎట్లా కాటా సీనన్న బర్త్డే సెలబ్రేట్ ఎట్లా నడుస్తుంది? మీరు పాల్గొన్నారు?
అన్న, నేను పటాన్చెరు పట్టణంలో మొహమ్మద్ ఆసిఫ్ నా పేరు, సిక్స్ వార్డ్ మెంబర్ని. పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో కాటా శ్రీనివాస్ గౌడ్ గారి ఎలక్షన్ల అందరికీ తెలిసిపోయింది. కాటా శ్రీనివాస్ గౌడ్ గారు పార్టీ అధికారంలో లేనప్పుడు ఎన్నో సంవత్సరాలు పార్టీకి సేవలు చేసుకుంటూ ప్రజలందరికీ సేవ చేసుకుంటూ ఇవాళ జన హృదయ నేతగా మారారు. ఇవాళ అందరూ ఆయనను అభినందిస్తున్నారు. అందుకోసమే పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ అందరూ పటాన్చెరు హైవే మీద ఆయన జన్మదిన శుభాకాంక్షల తరపున కేక్ కటింగ్ చేసుకుంటూ మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు పంచుతున్నారు ఆయన కోసము. ఇవాళ ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలోని ప్రతి ఒక్క మనిషి, పటాన్చెరు కాన్స్టిట్యున్సీలోని ప్రతి ఒక్క మనిషి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని, పొలిటికల్గా కానీ హెల్త్ పరంగా కానీ అందరూ బాగుండాలని ఆశిస్తూ ఆయన దీవెనలు అందిస్తున్నారు. రాబోయే ఎలక్షన్లలో కానీ ఇప్పుడు కానీ ఎప్పటికైనా సరే పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ప్రజలకు కాటా శ్రీనివాస్ గౌడ్ గారు అండగా ఉంటారు. పటాన్చెరు ప్రజలు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి తోడుగా ఉంటారని తెలుపుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మైనార్టీ ప్రజలందరికీ, మైనార్టీ ప్రజలందరి తరపున జన హృదయ నేత కాంగ్రెస్ శ్రీనివాస్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.